ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్స్. నేను చక్కగా ఇండియన్ ఫుడ్ చేసి పెడతాను కదా, ప్లీజ్ తినండి అత్తయ్య. ఫస్ట్ స్టేజ్లోనే గుర్తించాము క్యాన్సర్ని. సో మీరు తినే ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్స్లో నైట్రోసమైన్స్ ఉంటుందన్నమాట. కొలోనల్ క్యాన్సరు, మిగతా క్యాన్సర్స్కు దారితీస్తుంది. ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్స్ తినటం వల్ల సెల్స్ ఓవర్ గ్రోత్ అయిపోతాయి అత్తయ్య, మీకు తెలియకుండానే. అంతా బాగానే ఉన్నట్లు అనిపిస్తుంది. దేవుడికి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను నేను. మీ క్యాన్సర్ తగ్గిపోతుంది, నాది పూచి. ఓకే, ఇక నుంచి నేను ఏ ప్రాసెస్డ్ ఫుడ్స్ తినను. బీఫ్ కొంచెం తింటాను, అప్పుడప్పుడు పోర్క్ తింటాను. నువ్వు చెప్పినట్లే నేను డైట్ మెయింటైన్ చేస్తాను. ఓన్లీ ఇండియన్ ఫుడ్డే తింటాను. బట్ స్పైస్ తగ్గించు, లేదంటే నేను ఇప్పుడే పైకి వెళ్ళిపోతాను. ఓకే అత్తయ్య, స్పైస్ తగ్గించి చేస్తాను. Thank you మీరు ఈ డెసిషన్ తీసుకున్నందుకు. అత్తయ్య, ఈ రైస్ ట్రై చేయండి. దీంట్లో ఫైబర్ ఉంటుంది, ఇమ్యూనిటీ సిస్టమ్ బాగా డెవలప్ అవుతుంది. ట్రై చేయండి ఇది. ఏం ఫుడ్ ఇది? అది మ్యాంగో పికిల్ అత్తయ్య. మ్యాంగో పికిలా? ఓకే, ట్రై చేస్తాను. బాగానే ఉంది, కొంచెం స్పైస్ ఉంది, బట్ అలవాటు చేసుకుంటాను. Thank you ఇంత కేర్ తీసుకుంటున్నందుకు. అదే అమెరికాలో అయితే నర్సింగ్ హోమ్లో జాయిన్ చేసేస్తారు. ఏదన్నా హెల్త్ ఇష్యూ వస్తే అంతగా పట్టించుకోరు, మనీ ఇచ్చేసి వెళ్ళిపోతారు. బట్ నువ్వు చాలా కేర్ తీసుకుంటున్నావు, thank you. పర్లేదు అత్తయ్య, మీరు thanks చెప్పకూడదు, నేను మీ కోడల్ని కదా. అత్తమామల్ని బాగా చూసుకుంటారు ఇండియాలో, అది మా పేరెంట్స్ నుంచి వచ్చింది. మీరు thanks చెప్పాల్సిన అవసరం లేదు అత్తయ్య, it's okay.